హాయ్ అండి, ఈరోజు బీట్రూట్ లడ్డు చేసుకుందాము. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూపిస్తాను. ఇది బీట్రూటు, ఇది మొత్తం హాఫ్ కేజీ బీట్రూట్ అండి. మొత్తం ఇదంతా కలిపి హాఫ్ కేజీ బీట్రూట్ను సన్నగా తురుముకోవాలి. ఇలా తురిమి పెట్టుకోవాలి. అలాగే ఒక కొబ్బరికాయ, పచ్చి కొబ్బరికాయ ఉంటుంది కదా, మనం దేవుళ్ళ దగ్గర కొడతాం కదా, ఆ కొబ్బరి కూడా ఒక కొబ్బరికాయ మొత్తం పడుతుంది. ఇది కూడా సన్నగా ఇలా తురిమి తీసుకోవాలి. ఈ మధ్యకాలంలో చాలామందికి రక్తం లేకుండా ఉంటుంది కదా, ఇది రక్తం ఇంప్రూవ్ కావడానికి పనికొస్తుందండి. ఇలాంటి కవర్స్ దొరుకుతాయి కదా మనకు, చాలా పతలాగా ఉండాలి. ఈ కవర్లో మనం బీట్రూట్ వేసి దీన్ని మనం పిండుకోవాలి. ఇలా పిండుకున్నప్పుడు బీట్రూట్లో ఉన్న జ్యూస్ మొత్తం ఇలా వచ్చేస్తుంది కదా, ఇలా పిండుకొని తీసేసుకోవాలి. మరి ఒట్టిగా పిండుకోరాదు, కొంచెం వాటర్ ఉంటట్టు కొంచెం పిండేసుకోవాలి. ఇలా పిండుకొని ఇదంతా ఇలా సపరేట్గా పెట్టుకోవాలి. మనం ఇప్పుడు బీట్రూట్ మొత్తము బట్టలో పెట్టి, ఇది క్లాత్ దగ్గర ఉంటుంది కదా, అది కవరు. అయితే దీన్నంతా మొత్తం పిండేసుకున్నాం కదా, ఇది జ్యూస్ లాగా వెళ్ళింది కదా, దీంట్లో నిమ్మకాయ తేనె కానీ నిమ్మకాయ చక్కెర కానీ కలుపుకొని తాగాలి. ఇది పాడేయద్దండోయ్. పావు కేజీ రవ్వ నెయ్యి వేసుకొని మంచిగా స్మెల్ వచ్చేటట్టు వేయించుకోవాలి. చిన్న మంట మీద వేయించుకోవాలి. వేయించుకున్న రవ్వలోకి మనము తురుము పెట్టుకున్న బీట్రూట్ ఉంది కదా, అది వేసుకొని కలుపుకోవాలి. దీంట్లోకే పచ్చి కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. మనం ఇది రవ్వ వేయించుకున్నాం కదా, రవ్వ వేగిన తర్వాత స్మెల్ మంచిగా వస్తుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కలుపుకోవాలి. దీంట్లోకి చక్కెర మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చక్కెర మనము మిక్సీకి పట్టుకొని తీసుకోవాలి. పావు కేజీ రవ్వకు పావు కేజీ చక్కెర పడుతుంది. బీట్రూట్ లడ్డు ఇలా మొత్తం మిశ్రమం కలుపుకున్నాం కదా, దీన్ని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. ఇలా చుట్టేసుకుంటే లడ్డు రెడీ అయిపోతుంది. చూడండి, ఎంతో sweety sweety juicy juicy beetroot laddu ready. మీరు రక్తం తక్కువ ఉన్న వాళ్ళు ఒకసారి అవి చేసుకొని తిని చూడండి, రక్తం మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు మిగిలిన జ్యూస్లో నిమ్మకాయ చక్కెర కలుపుకున్నాము. ఈ లడ్డు ఇంపార్టెంటే, ఈ జ్యూసు ఇంపార్టెంటే. తప్పకుండా ట్రై చేసి చూడండి. బాయ్.